హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి రాజీ ఈరోజు నువ్వు ఒక్కదానివి ఏంటో చెబుతున్నావు, నాని లేడా అనుకోవచ్చు. ఇంకా బావ అయితే ఇంకా వదిన ప్రెగ్నెంట్ అని మీ అందరికీ తెలిసిందే కదండి. వదిన ప్రెగ్నెంట్ అయితే ఇంకా రాత్రి మా చర్చిలో అయితే ఇంకా రాత్రి సెమీ క్రిస్మస్ అండి. సెమీ క్రిస్మస్ అయితే ఇంక మందిరానికి వెళ్దామని చెప్పేసి బావ నేనైతే ఇంక రెడీ అయ్యామండి చర్చికి వెళ్ళడానికి. ఈలోపు అయితే వదిన అయితే ఫోన్ చేసింది బావకి. బావకు ఫోన్ చేసి, అన్న ఇటు సంగతిరా, నాకు బ్లడ్ సాలదని చెప్పారు, ఇంకా ఇప్పుడు ప్లేన్స్ వస్తున్నాయి, నాకేమో ఒక 2 గంటల్లో కానిపోద్దని చెబుతున్నారు డాక్టర్లు అయితే అని చెప్పింది. ఇంకా బావకైతే కాలు అయితే ఆడట్లేదండి. ఏం చేయాలి ఏంది, కానీ టయానికి వచ్చేలేకి డెలివరీ అయ్యే టయానికి వచ్చేలేకి ఏంది బ్లడ్ సాలదు అంటున్నారని చెప్పేసి ఎమ్మటిని బావ అయితే ముందుగా ప్లేయర్ చేసుకున్నాడండి. ప్రభా ఏంది ఇంక ఇదంతా నీ చేతమే అనుకుని చెప్పేసి బావ అయితే ఇంక ప్లేయర్ చేసుకొని, ఇంకా అత్తమ్మ మాయ కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా అత్తమ్మ మాయకి చెప్పాడు. అత్తమ్మ మాయకి చెప్పేలేక ఇంక ఎట్ట చేయాలి ఎట్ట చేయాలని చెప్పేసి ఇంక నన్నేమో చర్చి దగ్గర వదిలిపెట్టాడు. చర్చి దగ్గర వదిలిపెట్టి ఇంకా 10:30 అండి, ఖచ్చితంగా నైట్ 10:30 అయింది. మళ్ళీ బైక్ మాయ బావ చిరాకు బైక్ వేసుకొని వెళ్ళినా కానీ నైట్ అయ్యా చాలా అయ్యా ఎక్కడ అని చెప్పేసి ఇంకా ఆలోచించి మళ్ళీ అమ్మ తెల్లారిన తర్వాత వస్తాం లేరా 5:30 అప్పుడు బయలుదేరి వస్తామంటే, ఆహా నా భయం పడుతుంది అన్నయ్య, నా హాడెవరు లేరు, ఇటు సంగతి బ్లడ్ చాలదు అంటున్నారు, మరి నీ బ్లడ్ కానీ అన్న తమ్ముడు బ్లడ్ కానీ మా అందరిది ఒకటే కదా, ఎవరో ఒకరు సాయం చేయాలంటే అంటే సరేమ్మా నువ్వేం టెన్షన్ పడ మాకు, మేము వస్తాంలే అని చెప్పేసి ఇంకా కారు అయితే ఒకటి మాట్లాడుకున్నారండి. ఇంక చలికి వెళ్ళలేరని చెప్పేసి బైక్స్ అయితే ఇంక ఇంట్లో పెట్టి ఇంకొక కారు అయితే మాట్లాడుకొని ఇంకా బావ అత్తమ్మ మాయ సుబ్బు చిన్నపిల్లలు ఉన్నారు కదా, బుజ్జి సుబ్బు ఇంక వీళ్ళంతా కలిసి వెళ్ళారు. ఇంకా రాజీ మరి వీళ్ళంతా వెళ్ళారు కదా, నువ్వు ఒక్కదానివే కదా అలా ఎలా వదిలిపెట్టి వెళ్ళారు అని మీకు డౌట్ వచ్చే ఉండిద్ది. నేనైతే చర్చిలో ఉన్నాను కదా, మాకైతే 12 దాకా ప్లేయర్ సరిపోయింది. ఇంకా 12ంటికల్లా నీకు ప్లేయర్ అయిపోయింది కదా రాజీ, ఒక్కదానివే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి ఏం వస్తావు, మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళు, అటు నుంచి దగ్గర అమ్మోళ్ళ ఇంటికి మా ఇంటికి చాలా దగ్గర చర్చి కాడికి కనుకని చెప్పేసి చర్చిలోంచి ఇంక మా నాయనమ్మ కూడా వచ్చింది. ఇంకా ప్రార్థనకి అయితే ఇంక మా నాయనమ్మతో పాటు ఇంక అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాము. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా నైట్ అక్కనే ఉండి ఇంక బావకైతే రాత్రి బావ వెళ్ళలేక 1 గంట అయిందండి. బావకు ఫోన్ చేశాను జాన, ఏం బావ వెళ్ళారా అంటే వెళ్ళాం రాజీ అంటే, వదినకి ఎలాగుంది ఏంటంటే ఇంకా అయ్యంట వేడి నొప్పులే రాజీ, 2 రోజులు కానిపోయిద్దిలే అని చెప్పారు. ఇంకా 2 రోజులు కానిపోయిద్ది, మరి అటు సంగతి ఏంది, మరి ఎందుకు రమ్మన్నారు అయిందంటే ఇంకా డాక్టర్లే ఇంకా వాళ్ళు అదిరిపోయి ఇంకా రమ్మని చెప్పారులే 2 రోజుల్లో అయితే ఇంకా బిజీ టౌన్లో పెట్టేశానండి. ఇంకా వీడియో తీసేటప్పుడు డిస్టర్బెంట్గా ఉండిద్దని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే ఇంకా బిజీ టౌన్లో పెట్టేశాను. ఇంకా ఇదండి సంగతి అయితే. ఇంకా బావ ఇంకా అన్నం తినలేదు, ఇంక తినలేదు. చెల్లెలు అంటే బాగా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా హడావుడిగా అయితే వెళ్ళారు కదా. ఇంకా వదినకి ఎలాగుంది ఏందని చెప్పేసి ఇంకా మాట్లాడితే 2 రోజులు టైం పట్టిద్ది కానిపోవడానికి. ఇంకా అంటే బావా జాగ్రత్త, కొంచెం డాక్టర్లు ఉంటారు కదండి. మా అమ్మాయికి 2 కాన్పులు ఫ్రీ డెలివరీ, అమ్మాయికి స్కానింగ్లో ఇంకా బేబీ పొజిషన్లోనే ఉందంట. అందుకని చెప్పేసి ఇంకోళ్ళంతా అక్కడనే ఉన్నారు. అత్తమ్మ, మావయ్య, ఇంకా మా అన్నయ్య సీనన్న, ఇంకా వీళ్ళందరూ అక్కడనే ఉన్నారు. నేనేమో ఇంకా ఇక్కడ బట్టలన్నీ ఉన్నాయి, ఇంకా అంట్లు మొత్తం అని చెప్పేసి ఇంకా రాత్రి అమ్మోళ్ళ ఇంటికాడ పనుకొని ఇప్పుడు తెల్లారిన తర్వాత వచ్చేసి ఇంకా అంట్లు తోముకొని పిల్లల్ని పట్టుకొని ఇంకా పనులు మొత్తం అయితే చేసుకున్నాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 9:30 మధ్యలో అవుతుంది. ఇంక ఇంట్లో ఏం వండలేదండి, టిఫిన్ చేస్తున్నాను. ఇప్పుడు మా తమ్ముడు వస్తాడు, ఇప్పుడు ఇంక ఇంటికి వెళ్ళాలి. ఇంకా బావకి ఇప్పుడే ఫోన్ చేశాను. ఇంకా అక్కడ గుంటూరులో ఏమేమి జరుగుతుందని చెప్పేసి బావ అయితే మన కొత్త ఛానల్ ఉంది కదండి, కొత్త ఛానల్ అయితే ఇంకా అప్లోడ్ చేశాడంట, చూసేయండి. ఇంకా డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి, సరేనా. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వదిన ఫ్రీ డెలివరీ కావాలని చెప్పేసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో కలుద్దాం. వదినకి బేబీ పుడతాడా బాబు?
ఓకేనండి, బావ అయితే గుంటూరు కాటూరు హాస్పిటల్లో ఉన్నాడు కదా, ఇంకా వదినకి ఎలాగుందా ఏందా అని చెప్పేసి బావ అయితే నాని రాజీ విలేజ్ వ్లాగ్స్లో అయితే ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేశాడండి. కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేద్దాం. Please like.